నా బలం నాకుంది, నా బలగము నాకుంది, నా ధనం నాకుంది, నా జ్ఞానము నాకుంది అని అనుకుంటే నీ అంత మూర్ఖుడు, నీ అంత మూర్ఖురాలు వేరొకళ్ళు ఉండరే ఉండరు. కారణం ఏంటో తెలుసా? నీవు కండలు తిరిగినటువంటి వాడివైనా, నీవు ధన బలము కలిగి ఉన్నవాడివైనా, నీవు జనము బలము కలిగి ఉన్నవాడివైనా, ఈ లోకంలో పేరు ప్రఖ్యాతులు కలిగి ఉన్నటువంటి వాడివైనా, మరణము చూడక బ్రతుకు నరుడు ఎవడు లేడు. కనుక నీవు ఆ మరణము నుండి తప్పించబడాలి అని అంటే ఈ ఆత్మీయ బలము నీకు కావాలి. హల్లెలూయా. ఈ ఆత్మీయ బలము ఎక్కడ దొరుకుతుంది అని అడిగితే దేవుని సన్నిధిలోనే, దేవుని సన్నిధిలోనే, దేవుని సన్నిధిలోనే దేవుడు మన ఆత్మను బలపరు.